ఓ కుక్క విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చినికి చినికి గాలి వానలా మారింది. ఈ ఘటనలో ఏకంగా తొమ్మిది మందికి గాయాలయ్యాయి. కుక్కపిల్ల తమ ఇళ్ల వద్దకు వచ్చి ఇబ్బందులకు గురి చేస్తోందని, దాన్ని ఇంట్లో కట్టేసుకోవాలని వేరే వాళ్ళ ఇంటికి వెళ్లి చెప్పారు. ఈ క్రమంలోనే వచ్చిన వాళ్ళు పావురాలు, వాటి గుడ్లను చోరీ చేసేందుకు వచ్చారని బోయ గంగాధర్తో వాగ్వాదానికి దిగారు. ఇది కాస్త ఇద్దరి మధ్య మాట మాట పెరిగి ఘర్షణ చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే తొమ్మిది మంది గాయపడ్డారు. గాయపడిన వారిని పెనుగొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
తలకాయలు అందరికీ పగిలిపోయినారు. కుక్క కోసం కానీ మాకేమి వాళ్ళకి వాళ్ళకి మాకేం గొడవలు ఏం లేదు. వాళ్ళు అదే పని చంపాలని మొత్తం అంతా తాగి ఫుల్గా వచ్చి తలకాయలు పగలగొట్టాను. నిలబడుకునే వాళ్ళు వచ్చి ఇంకా ఇంకా ఉండారు, వాళ్ళ పేరు తెలియదు. కుక్క ఇంటి దగ్గర వచ్చిందా వాళ్ళు చెప్పే చెప్పే పోతేనే మేము
అయితే ఓ కుక్క విషయంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఈ ఘటనపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జీవన్ కుమార్ అందిస్తారు. చెప్పండి Jeevan Kumar.
Thank you Gracy. Shri Sathya Sai జిల్లా సోమందేపల్లి సోమందేపల్లిలోని మారుతి నగర్ లో కుక్క విషయంలో జరిగినటువంటి ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో పలువురు గాయాల పాలయ్యారు. ఓ వర్గానికి చెందినటువంటి మారుతి, నరేష్, రామంజీ వర్గానికి చెందినటువంటి కుక్క పిల్ల తమ ఇళ్ల వద్దకు వచ్చి ఇబ్బందులకు గురి చేస్తుంది, దాన్ని ఇంట్లో కట్టేసుకోవాలని ఇంటికి వెళ్లి మరో వర్గమైన బోయ గంగాధర్ చెప్పడంతో ఈ వివాదం చెలరేగింది. అయితే మరో వర్గం తమ ఇంటి వద్ద ఉన్న పావురాలను వాటి గుడ్లను చోరీ చేసేందుకు వచ్చారని బోయ గంగాధర్తో ఈ మారుతి, నరేష్, రామంజీ అనే వర్గం వారు వాగ్వాదానికి అయితే దిగారు. దీంతో మాటా మాటా పెరిగి ఘర్షణకు దారితీసింది. ఈ ఘటనలో ఈ ఘర్షణలో ఇరు వర్గాలకు చెందినటువంటి తొమ్మిది మంది గాయాల పాలయ్యారు. ఈ ఘర్షణలో గాయపడిన వారిని పెనుగొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తా ఉన్నారు. ఆ మరికొంతమంది తీవ్ర గాయాల పాలైనటువంటి వారిని కూడా మెరుగైన వైద్యం నిమిత్తం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. ఈ ఈ ఘర్షణకు సంబంధించినటువంటి కారణాలపై ఇరు వర్గాల మధ్య ఏం జరిగిందన్న విషయంపై పోలీసులు అయితే ఆరా తీసి కేసు నమోదు చేసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నారు. విజయశ్రీ.
Right, thank you Jeevan Kumar.
తలకాయ పగలగొట్టి అదే పని చంపాలని తాగి ఫుల్గా వాళ్ళు ఒక ఐదారు మంది వచ్చి తలకాయలు అందరికీ పగలగొట్టినారు. కుక్క కోసం కానీ.